ఈ నాయకత్వం వహించినటువంటి సమర్థుడు అత్యంత ప్రతిభావంతులైనటువంటి నరేంద్ర జోడి గారికి అదేవిధంగా బీసీలకు సింబల్ ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో బీసీల జెండా ఎత్తుకున్నది అనుమంత అన్న ఆయన కనుక బీసీ జెండా ఎత్తుకోకుంటే ముఖ్యమంత్రి ఉండి మేము చూస్తాం ఒకటి పార్లమెంటరీ ఓబీసీ కమిటీ కోసం కష్టపడ్డాడు అది కాని పని డిపార్ట్మెంట్ లేకుండా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చేయరు కానీ సోనియా గాంధీని మన్మోహన్ సింగ్ నొప్పించి పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేశారు అది చాలా మల్లి స్టోన్ ఇక రెండవది ఐఐటి ఐఏఎంలో రిజర్వేషన్లు వద్దని సుప్రీంకోర్టు చెప్తే ఆయన కష్టపడి పార్లమెంట్ సభ్యుల నన్ను కూడ కట్టి సోనియా గాంధీని మన్మోహన్ సింగ్ నొప్పించి ఐఐటిఐఎం సీట్లలో రిజర్వేషన్లు పెట్టడంతో మన వాళ్ళు చాలామంది వేలు లక్షల మంది ఈరోజు ఐఎం చూ అట్లాంటి అన్నంతన్న గారికి అదేవిధంగా వినయ్ కుమార్ గారు మన రిజర్వేషన్లను తగ్గించారు ముప్పై నాలుగు నుంచి తగ్గిస్తే సుప్రీం సుప్రీంకోర్టుకు పోయి ఈ ఒక ద ఒకవైపు అయినా సుప్రీంకోర్టులో కేసేసి కొట్టాడాడు ఇక్కడ ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తెచ్చాం ఒక్క దప ఖచ్చితంగా ఈ ముప్పై నాలుగు శాతం ఇవ్వాలని చెప్పి అంటే అప్పుడు ఆయన కేసును ఆయన మంచి సమర్థుడైన అడ్వకేట్ అని వాదించాడు ముప్పై నాలుగు శాతం ఆటోమేటిక్గా కంటిన్యూ చేయించాడు అట్లాంటి వినయ్ కుమార్ గారికి మళ్ళా వాళ్ళ ఫాదర్ శివశంకర్ గారు ఆయనని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి అనేక బీసీ మీటింగ్ లోపల యువతను ప్రోత్సహించి కొత్త విద్యార్థులను ప్రోత్సహించి బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ఆయన పడ్డ కష్టం చాలా గొప్పది డె ఎనభై ఆరు లోపలనే ఆయన చాలా రిస్క్ తీసుకున్నాడు అట్లాంటి శివశంకర్ గారి తనేడు వినయ్ కుమార్ గారికి అదేవిధంగా వేదిక మీద చాలామంది ఉన్నారు ప్రతి బీసీ సంఘాల నాయకులందరికీ ప్రతి ఒక్కరికి అంకిత భావంతో ఇక్కడికి వచ్చి ఉదయం నుంచి ఇంతవరకు ఉన్నటువంటి మీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం మన అందరిది హనుమంతన్న చెప్పారు వినయ్ కుమార్ చెప్పారు అన్ని వాదనలు మనం విన్నాం ఒకటే ఇప్పుడు మన ముందున్నటువంటి సవాల్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎన్ని రోజులు సుప్రీంకోర్టు అడ్డం జరుగుతుంది ఎన్ని రోజులు ఈ పార్టీలన్నీ కూడా ముసలి కన్నీరు కారుస్తాయి అందుకే అది ఒకసారి ఇష్యూ మీద తాడో పేడో యుద్ధం జరగాలి సమాజంలోని మనం ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ రెండు పెట్టాలి రాహుల్ గాంధీ గారి ఆ చిత్తశుద్ధిని ఎవరు శంకించడం లేదు ఆయన బీసీలకు ఒక విప్లవ ఇచ్చారు దేశంలో రైల్చారు అందుకు అందరం అభినందిస్తున్నాం కానీ ఇక్కడ స్థానికంగా ఒక ఇష్యూ వచ్చింది ఇక్కడ బీసీ వాదం బలంగా ఉంది ఈ బీసీ వాదాన్ని ఒక్కసారి ఇక్కడ మనం ఈ వాదంతో ఈ బీసీలో రగుల్ ఈ అగ్గిని మండిస్తే కేంద్రం కానీ సుప్రీంకోర్టు కానీ ప్రజాస్వామ్య వ్యవస్థ కానీ గద లాడాలి అదే అందరి కోరిక అందుకే మనం అందరం ఏం చేయాలని మార్గాల కోసం ఆలోచిస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీద కొంత డౌట్ ఉంది రాహుల్ గాంధీ మీద డౌట్ లేదు కాంగ్రెస్ పార్టీ మీద డౌట్ లేదు కానీ రేవంత్ రెడ్డి గారు అనుసరిస్తున్న విధానాల మీద కొంత డౌట్ ఉంది ఆయన నామినేటెడ్ పోస్టాలు ఇవ్వలేదు పోస్టింగ్ల చుట్టుపక్కల హైదరాబాదు పరిసరాల లోపల డిఎస్పి డిప్టీ కలెక్టర్ ఆర్డీఓ పోస్టుల ఒక్క బీసీకి ఇవ్వలేదు ప్రాముఖ్యత కలిగినటువంటి పోస్టులు ఇవ్వడం లేదు ఆయన అక్కడక్కడ మాట్లాడినటువంటి కొన్ని గతంలో మాట్లాడినటువంటి విధానాలను చూసి కొంత డౌట్ ఉంది రెండోది ఆయన అనుసరించే ప్రక్రియ కొంత డౌట్ డౌట్ ఉంది ఏం చేయాలి బిల్లు పెట్టాం అందరినీ కలుపుకొని పోవాలి పార్టీలో బిల్చి అఖిలపతి సమావేశం ఏర్పాటు చేయి అదేవిధంగా మేధావుల సదస్సు ఏర్పాటు చేయి అన్ని కుల సంఘాలు ఇలా బీసీ కుల సంఘాలు బీసీ సంఘాలు బలంగా ఉన్నాయి ఈ బీసీ వాదం ఒకరితో రాలేదు ఇది అన్ని సంఘాలు పటిష్టంగా నాయకత్వం పెంచుకుంటా పోరాడుతుంటే బీసీవారం వచ్చింది అందరి అభిప్రాయం అందరి అభిప్రాయం ఏం చెప్తారు నీకు నలభై రెండు ఎట్టిలో పెట్టాలనేది చెప్తాడు అదే చెప్తారు పిలిచిన నందగోపాల్ పిలిచిన గుడ్ అందుకే మీకు మాత్రం చిత్తశుద్ధి ఉన్న ముఖ్యమంత్రి గారికి అందరినీ కలుపుకొని తీసుకో మమ్మల్ని కలుపుకొని పోతే రాష్ట్రాన్ని స్తంభింపజేస్తాం గతంలో మున్నర కమిషన్ అప్పుడు రావు కమిషన్ అప్పుడు సోదరుడు వినయ్ కుమార్ చెప్పారు ఉద్యమం జరగదని రెండు సార్లు మండల్ కమిషన్ అప్పుడు రాష్ట్ర బంద్ జరిపా నూట ఎనభై మందిని జైళ్లలో పెట్టాం సమసంగ్రామ పరిషత్ ఎయిటీ సిక్స్ అప్పుడు ఒకసారి బంద్ జరిపాం రెండు వేల ఏడులో విద్యా సంస్థల రిజర్వేషన్లు ఇస్తే సుప్రీంకోర్టు స్టే ఇస్తే బంద్ జరిపితే అన్ని పార్టీలు పోటీ పడి బంద్కు మద్దతు ఇచ్చాయి ఇప్పుడు కూడా రాష్ట్రంలో బలం ఓ మూమెంట్ వచ్చింది ఈ రోజు బీసీ వారం బలంగా ఉన్నది తాడోపేడో న్యాయ వ్యవస్థతోటి ప్రజా పార్టీలతోటి ప్రభుత్వాలతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి తేల్చుకుందాం బంధువులు జరుపుదాం అగ్గి మండిద్దాం అని చెప్పి బీసీలందరూ తరాకరి సిద్ధంగా ఉన్నారు మేము ఒకసారి ఏంటో తెల్సారే నాకు ప్రతిదానికి సుప్రీంకోర్టు అడ్డం జరుగుతుంది హైకోర్టు అడ్డం జరుగుతుంది పార్టీలు మోసలి కన్నీళ్ళు గారు వస్తారు బీసీలు అంటే మేము ఇంత చిన్న చూప ఒక్కసారి మీ రిజర్వేషన్ ఇష్యూ మీద సరి అయిన విధానం అవలంబిస్తే అందరినీ వెళ్తుకొని పోతే అందరు మద్దతు ఇస్తారు మద్దతు ఇవ్వడం లీడ్ అవతారు తెలంగాణ మూమెంట్ ఎట్లయింది అందరు పార్టీల అతీతంగా అందరు తెలంగాణ మూవ్మెంట్ పోటీ పేడ ముందుకు వచ్చారు ఇప్పుడు కూడా ఈ మూమెంట్ లో అన్ని పార్టీలు రాక తప్పదు అనివార్యమని చెప్పి మీ అందరికీ అట్లాంటి పరిస్థితులను క్రియేట్ చేద్దాం హనుమంత లీడ్ తీసుకొని ఆయన కమిట్మెంట్ ఉన్న నాయకుడు మీరు చొరవ తీసుకోండి మేంబర్ మద్దతు ఇస్తాం మేము ముఖ్యమంత్రి గారు కరెక్ట్ లో పోవాలి కరెక్ట్ ప్రాసెస్ లో డైవర్టిఫ్ డైవర్షన్ పాలిటిక్స్ వద్దు ఇక్కడ బీసీ లే అందరు కోరుకునేది నలభై రోడ్డు కావాలని విద్యా విద్యా ఉద్యోగాల సర్పంచ్ల ముఖ్యమంత్రులు మీరే మంత్రులు మీరే చైర్మన్లు మీరే ఎంపీలు మీరే మేము సర్పంచులు అయితే కూడా కోరువరా దీనికి అనేక ప్రక్రియలు అర్థంకులు సృష్టించే కథలు పడతారా అందుకే మేము ఒకటే కోరుతున్నాం నలభై రెండుకు అందరు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు ప్రతి బీసీ జై తెలంగాణ అప్పుడు ఏమన్నారు పుట్టే ప్రతి బిడ్డ జై తెలంగాణ అనుకుంటా పుట్టారు ఇప్పుడు కూడా పుట్టే ప్రతి బిడ్డ జై బీసీ అనేటటువంటి వాదం గ్రామాలలో ఉన్నది కాబట్టి దీన్ని ఉపయోగించుకొని న్యాయ వ్యవస్థను రాజకీయ వ్యవస్థను అందరిని ఒకసారి మనం ఉంగ పెడితే అది పర్మనెంట్గా ఓ చరిత్ర ఉండిపోతుంది రాజ్యాంగాన్ని సవరిస్తారు చట్టసభల ఇదే పునాదితోటి చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు వస్తాయి అన్ని న్యాయ వ్యవస్థల రిజర్వేషన్లు వస్తాయి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు వస్తాయి తెలంగాణ ఒకసారి ఎసి పడాలి దేశంలో ఎందుకంటే తమిళనాడులో పెరియార్ నాయకత్వం లోపల ఓ మూమెంట్ వచ్చింది బాగా అయితే జయలలిత ఎప్పుడైతే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు పెట్టిందో ఆమె పార్టీలు మద్దతు ఇచ్చాయి అందరు మద్దతు ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం నరసింహారావు కూడా మద్దతు ఇచ్చారు ఆమె ఢిల్లీలో కూర్చొని అరవై తొమ్మిది శాతం అయినాక నేను ఢిల్లీ నుంచి తీర్చిపెట్టిపోతాను మేడం అట్లా అది ఒకటే కాదు తమిళనాడులో బంధువులు జరిపింది రస్తా రోగాలు జరిపింది రైతు బంద్ చేసింది తమిళనాడు అంటే ఢిల్లీ గదగద రాలేటట్టు చేసింది మనం కూడా ఢిల్లీ గదే గది తెలంగాణలో ఉద్యమం చేస్తే తెలంగాణ ఉద్యమంలో రాటానే మనం ఒక్కసారి బీసీలు అంటే ఏంటిదో దేశానికి తెలంగాణ ధూయించాలి అదే మా కోరిక అందుకోసం కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాం ఉపయోగించుకోండి రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు పార్టీలకు అతీతంగా బీసీలు సిద్ధంగా ఉన్నారు బీసీ నాయకులు సిద్ధంగా ఉన్నారు మాకు అలా నలభై రెండు ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి ఒకటి లోకల్ బాడీ రిజర్వేషన్లకు స్థానికంగా రాజ్యాంగం లోపల ఆల్రెడీ ఉన్నది జనాభా లెక్కలు ఉన్నాయి రాజ్యాంగంలో ఉన్నది నోటిఫికేషన్ ఇస్తే జరపచ్చు అనేది దీని మీద కూడా చర్చ జరగాలి న్యాయ నిపుణులతో ఎక్స్పర్ట్ తోటి చర్చ జరపాలి అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో అయితే ఖచ్చితంగా రాజ్యాంగానికి తొమ్మిదవ షెడ్యూల్ పోవాలి అవసరమైతే రాజ్యాంగాన్ని సవరించాలి రాజ్యాంగం తొమ్మిదవ షెడ్యూలే కాదు రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మాత్రమే బీసీడు ఈ దేశంలో మా వాదా వాదా కోసం జరిగే ఈ పోరాటంలో మిలిటెంట్ పోరాటాలకు కూడా సిద్ధంగా ఉన్నారు ఒక్కసారి లాంటి ఎన్ని రోజులు మనం పిచ్చగలేదు అక్కడ చూస్తారు ఎన్ని రోజులు మిమ్మల్ని అడుక్కోవాలి కోర్టులు అడ్డం కలుగుతాయి రాజకీయ పార్టీలు మొసలి కన్నీళ్లు రాస్తాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లెక్కలేని తనతో చూస్తారు ఒక్కసారి మేము అంటే చూపించాలి ఈ ఇష్యూ మీద చూపించాలని ఉంది కాబట్టి ఈ ఇష్యూను కరెక్ట్ లీడ్ చేస్తే కరెక్ట్ డీల్ చేస్తే ప్రభుత్వం అందరు మద్దతు ఉంటది నలభై రెండు శాతం తోటే ఎన్నికల కోతమైన మీరు మండికేయాలి అందుకోసం ప్రజలందరూ ఇవ్వడానికి మద్దతు సిద్ధంగా ఉన్నారు రాహుల్ రాహుల్ గాంధీ గారు కూడా చాలా గట్టిగా నినాదం ఇచ్చాడు దానికి అనుగుణంగా పోతే బీసీలు అందరు కూడా సిద్ధంగా ఉన్నారు అంతేకాదు దీని ప్రతిపాదిక మీద పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి చట్ట సభల్లో రిజర్వేషన్లు పెట్టాలనే ఇష్యూ కూడా ఈ సందర్భంగా రేజ్ అవుతుంది కేంద్ర ప్రభుత్వం రాజకీయ పార్టీలు కూడా దిగొస్తాయి న్యాయ వ్యవస్థల సుప్రీంకోర్టులో ఇంతవరకు బీసీ సీజే కాలేదు జడ్జిలు లేరు అన్యాయం జరుగుతుంది అక్కడ జడ్జిమెంట్ ఇచ్చేదాం ఒక్క బీసీ లేడు అదేవిధంగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు లేవు అడుగు అడుగున్న బీసీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి తాడో పేడ తెలుసుకోవాలంటే ఒక్కసారి తెగింపుతో బీసీలు సిద్ధంగా ఉన్నారు వాళ్ళని డైవర్ట్ చేయకుండా ప్రాపర్గా తీసుకొని పండి దీంతో కేంద్ర ప్రభుత్వం అన్ని రాజకీయ వ్యవస్థలను అన్ని వ్యవస్థలను మెడలు వంచి బీసీల వాట బీసీలకు వచ్చేటట్టు చేద్దామని చెప్పి గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరికి ఆవేశం ఉంది పోరాటం చేద్దామని ఉంది రాష్ట్ర బందులు పిలిపివ్వడానికి రైలు ఆపడానికి బస్సులు ఆపడానికి ప్రజా బంధులు జరపడానికి రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు మొన్న భాగంగా ఫోన్ ఒక పల్లెటూరు ఆయన అన్నా మీరు హోటళ్లలో కూర్చొని మీటింగ్లు పెడుతున్నారు బాగానే ఉన్నది కానీ బంధు పిలుపు కన్నా అప్పుడు ఒక్కరిని రాజకీయ నాయకుల నిర్ణయం పార్టీల నిర్ణయం మన సత్తా ఒకసారి చూపెట్టాలి కోర్టుకు చూపెట్టాలి అవి రాజకీయ పార్టీలకు చూపెట్టాలి ఎన్ని రోజులు మిచ్చబడుతాము అన్ని రంగాల్లో మనకి వాటా మనకి ఇవ్వాలి రాహుల్ గాంధీ గారే అంటున్నారు ఎవరి వాటా వాళ్ళు జనాభా ప్రకారం ఇవ్వాలని మన వాళ్ళకి కూడా జ్ఞానోదయం అయింది అన్ని పార్టీలకు కూడా జ్ఞానోదయం చేయాలి బిచ్చం వద్దు వాటా కావాలని మనం పోరాడాలి అందుకోసం తెగించి సమయం ఆసన్నమైంది ఈ బీసీవాదం బలం ఉంది దీన్ని ఇప్పుడే ఉపయోగించాలని చెప్పి ప్రతి ఒక్కరు అంటూరు మీరు అందరు కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పి దీన్ని కరెక్ట్ ప్రాసెస్ తీసుకుపోవాలని దీని మీద అఖిలపత్యము బీసీ సంఘాలు మేధావులతోటి చర్చలు జరిపి ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని దాని మీద చొరవ తీసుకోవాలని హనుమంత చెప్తూ అందరి కోరిక దీని మీద భిన్నభిప్రాయాలు లేవు నలభై రెండు శాతం ఎట్లా అమలు చేయాలి అమలు చేయాలి ఎన్నికల గోడమే నలభై రెండు శాతం చోటువాలి దాని మీద భిన్న అభిప్రాయం లేదు ఇప్పుడు నరేంద్ర పెట్టింది కానీ ఇంకోరు పెట్టినా కానీ ఎవరు పెట్టినా అందరి అభిప్రాయం అదే ప్రధానమంత్రి దృష్టికి అఖిలపత్యం పెట్టి తీసుకుపోవాలనే అందుకే కదా ఒక్కసారి అగ్గి మండిస్తేనే వ్యవస్థ లోపల గుర్తింపు వస్తుంది అందుకోసం కానీ తెలంగాణ ఎట్లయింది అందరూ ఎవరినో ముఖ్యమంత్రి చేయడానికి అగ్గి అయిపోయిన మన వాళ్ళు అందరు బలైపోయి పన్నెండు వందల మంది మన కోసం మనం నిన్న బలే కావాలని నేను నడుపుతున్నాను మండియాల వ్యవస్థను ఒకసారి బంధు జరిపి రైలు ఆపి బస్సులు ఆపి బంద్లు జరుపుతుంటే చేరడానికి శకలు జరుగుతాయి అన్ని పార్టీలకు శకాలు జరుగుతాయి అటు ఇటు ఉన్న పార్టీలు కూడా దారికి వచ్చేస్తాయి తెలంగాణ మూమెంట్ వచ్చిందో అన్ని పార్టీలు ఇక్కడ కూడా అన్ని పార్టీలు అట్లా రావాలని అందుకోసమే అందరి తపనని చెప్పి గుర్తు చేస్తూ ఈ ఉద్యమాన్ని సక్సెస్ చేయడానికి మనం ఎవరైనా కూడా భిన్నాభిప్రాయం వద్దు ఒకటే అభిప్రాయం నలభై రెండు శాతం అమలు చేయాలి ఎన్నికలంటే అంటే పోతే నలభై రెండు శాతం ఈ దిమేళ్ళ మీదనే భవిష్యత్తులో పద బీసీ బిల్లు రావాలి చట్టసభలో రిజర్వేషన్లు కూడా పెట్టాలని చెప్పేది ఇది పునాది కావాలని కోరుకుంటూ అందరికి ఆ దిశగా పయనిస్తామని హనుమంత